నిత్యము కనపడాలని, నీ సన్నిధికి చేరాలనేటువంటి ఆశతోని ఇదిలో నిన్ను వెతుక్కుంటూ వచ్చానయ్యా, నీ సన్నిధి వెతుక్కుంటూ వచ్చానయ్యా, నా కన్నీళ్లు తుడవగలిగిన దేవుడు నీవని వెతుక్కుంటూ వచ్చానయ్యా, నా హృదయ వేదన నీ సన్నిధిలో చెప్తే మానిపోతుందని వచ్చానయ్యా. శరీరానికైన గాయాన్ని మాన్పగలిగినటువంటి వైద్యులు ఈ లోకంలో ఉన్నట్లయితే హృదయంలో ఉన్నటువంటి గాయాన్ని తొలగించగలిగిన దేవుడు నీవే కదయ్యా. హృదయ వేదనతో వచ్చానయ్యా, నీ బిడ్డలు ఏ వేదనతో వచ్చారో నీకు తెలుసు ప్రభువా. వారి కన్నీరు చూస్తున్న దేవుడవు తండ్రి, ఇశ్రాయేలీల మొరను చూసిన దేవుడు, వాళ్ళ కన్నీళ్లు తుడిచిన దేవుడవు తండ్రి. నీ బిడ్డల మొరను ఆలకించండి తండ్రి. వారి ఉద్యోగంలో సహాయం చేయండి, వివాహాల్లో సహాయం చేయండి, ఉన్నతమైనటువంటి స్థితిని అధిరోహించడానికి సహాయం చేయండి, కుటుంబాలు కట్టండి, రక్షించండి తండ్రి, ఉద్యోగమును దయచేయండి తండ్రి. ఏ వేదనతో నీ బిడ్డలు వచ్చారో నీకే తెలుసు కదయ్యా. హృదయాంతరము ఎరిగిన దేవుడవు, హృదయంలో మాత్రమే చూసే దేవుడవు నీవు కదయ్యా.